అదృష్టం చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు. ఈ సామెత కుమారి ఆంటీకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. పదమూడేళ్లుగా ఆమె బిజినెస్ రన్ చేస్తున్న గత మూడు నెలలుగా ఆమె ఫుడ్ ఫేమస్ అయింది. ఇప్పుడు రాజకీయాల వరకు వెళ్ళింది. అన్నేళ్ల కష్టం ఇప్పుడు ఫలితం చూపిస్తోంది. ఈ తరుణంలోనే ఆమెకు మరో విషయం కలిసి వచ్చింది. టాప్ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన నెట్ఫ్లిక్స్ కుమారి ఆంటీ డాక్యుమెంటరీ కోసం ప్లానింగ్ చేస్తోంది. లక్ అంటే ఇదే మరి.
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్లో రిజిస్టర్ అవ్వండి.
కుమారి ఆంటీని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది ఫుడ్ స్టాల్ పెట్టాలని ఆలోచిస్తున్నారు. Graduation, post graduation, I T employees ఇలా చాలామంది ఫుడ్ కోర్ట్ పెట్టుకుంటే ఎలాంటి సమస్య లేకుండా హ్యాపీగా బతికేయచ్చు అనుకుంటున్నారు. కుమారి ఆంటీ ప్రాఫిట్లో సగం వచ్చినా లైఫ్ సెట్ అయిపోతుందని అంటున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు చాలామందికి అదే థాట్ వస్తోంది. అయితే ఎంత ఫేమస్ అవుతానని పాపం కుమారి ఆంటీ కూడా ఎప్పుడూ అనుకుని ఉండదు. ఆమె చేసిన వంటకాలు వేలాది మంది తింటారు, మెచ్చుకుంటారని అస్సలు అనుకుని ఉండదు. అయితే సీఎం రేవంత్ రెడ్డి సైతం ఈమె ఫుడ్ స్టాల్ గురించి రెస్పాండ్ అవ్వడంతో ఈమె మరింత ఫేమస్ అయింది. దీంతో కుమారి ఆంటీపై నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. రీసెంట్గా వచ్చిన Curry and Cyanide real life story, అది క్రైమ్కి సంబంధించింది. ఈ డాక్యుమెంటరీ సూపర్ హిట్ అయింది. ఈ క్రమంలో కుమారి ఆంటీ ఫేమస్ అవ్వడంతో ఈమెపై కూడా ఓ మంచి డాక్యుమెంటరీ ప్లాన్ చేస్తున్నారట. ఆమె ఎక్కడ పుట్టారు, ఏం చేశారు, హైదరాబాద్ ఎందుకు వచ్చారు, ఫుడ్ స్టాల్కు ముందు ఏం చేసేవారు, ఇప్పుడు ఇంత ఫేమస్ ఎలా అయ్యారు, వీరి నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇలా అన్నింటినీ తెలుసుకుని కుమారి ఆంటీపై డాక్యుమెంటరీ తీయనున్నారట. ఈ విషయంపై ఇప్పటివరకు నెట్ఫ్లిక్స్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఫ్యూచర్లో క్లారిటీ వస్తుందని అంటున్నారు. ఇక నెట్ఫ్లిక్స్లో డాక్యుమెంటరీ కనుక రిలీజ్ అయితే కుమారి ఆంటీ రేంజ్ మారిపోయినట్లేని అంటున్నారు నెటిజన్లు. ఇప్పటికే ఆమె రావాల్సిన హైప్ కన్నా ఎక్కువ వచ్చేసింది, నానా హంగామా అయింది. ఇప్పుడు డాక్యుమెంటరీతో మరింత హైప్ వస్తే ఆమె రేంజ్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. కామెంట్ చేయండి.